జనరల్‌గా మేష రాశి తీసుకుంటే గనక అది కాలపురుషులో మొదటి స్థానం అవుద్ది. కుజుడికి మూల త్రికోణం. అలాగే సూర్యుడు అక్కడ ఉచ్చ పొందుతాడు. అంటే రాజుగారు అక్కడే ఉచ్చ పొందుతారనమాట. సో, అందుకని చాలా ఎనర్జీ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సో, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ గోటును చూస్తే గనక అది ఆల్రెడీ ఎవరిని వెనకాల ఎక్కించుకుంది. అది ఎక్కడానికి ప్రయత్నిస్తుంది. సో, ఈ మేష రాశి జాతకులకి కుజుడు గాని బలంగా ఉంటే కనుక ఈ విధంగా వీళ్ళు సాహసాలు చేస్తారనమాట. చూడండి ఇది ఎలాగా పైకెక్కుతుందో, రిస్క్ అనేది లేకుండా. సో, అదేవిధంగా ఇప్పుడు ఈ కుజుడనే గ్రహం బలంగా లేకుండా బలహీనంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎలాంటి సాహసాలు చేస్తే ఏంటంటే అది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే పైకి ఎక్కడం పోయి ఆ పక్కనున్న గోతులో పడే అవకాశం ఉంటుందన్నమాట. సో, అదే ఈ కుజుడి మీద ఏదన్నా పాపగ్రహ దృష్టి ఉంటే కనుక ఏమవుతుందంటే ఇలాంటి వాళ్ళని నమ్ముకుని వీళ్ళు లీడర్లు అనుకుని ఎవరన్నా వెనకాల ఫాలో అయ్యారు అనుకోండి, అంటే పైన ఎక్కిన చిన్న గోటు ఉంది కదా, సో అది వీళ్ళని నమ్ముకుంటాం వల్ల ఏంటంటే ఏమవుతుంది, దానికి కూడా ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని అందువల్ల ఏంటంటే మేషలగ్న జాతకులు యొక్క వాళ్ళ కుజుని యొక్క స్థితి చూసుకుని వాళ్ళు ధైర్యం చేస్తారు. లేదంటే ఒకసారి ఆ ప్రయత్నంలో ఫెయిల్యూర్స్ వస్తాయి. ఒకసారి ఏంటంటే కొంతమంది ఆ గ్రహస్థితి బాగోనప్పుడు నేను నాయకుడిని ముందుకు తీసుకెళ్తానని చెప్పి అందరినీ తీసుకొచ్చి సడన్గా తప్పుకుంటాం, ఈ విధంగా చీటింగ్ చేయటం జరుగుతుందన్నమాట. Thank you very much.